పిల్లి పిల్ల మరియు దయగల బాలుడు. ఒకరోజు చిన్నపిల్లవాడు సమూయేలు చర్చి నుండి ఇంటికి వెళ్ళినప్పుడు మియా అని ఒక చిన్న శబ్దం విన్నాడు. చుట్టూ చూచి పొదల్లో చిక్కుకుపోయిన ఓ చిన్న పిల్లి పిల్లని చూశాడు. అది బయటకు రాలేక అల్లాడుతూ ఏడుస్తూ ఉంది. సమూయేలు దానికోసము చాలా ప్రయత్నించాడు. జాగ్రత్తగా బయటికి తీయడానికి ప్రయత్నించాడు. కానీ అతడు తాకినప్పుడల్లా భయముతో ఆ పిల్లి పిల్ల అతని చేతిని గీయసాగింది. చేతికి గాయాలైనా కూడా సమూయేలు వదలకుండా మళ్ళీ ప్రయత్నించాడు. అంతలో ఒక వృద్ధుడు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇది గమనించాడు. ఆ పిల్లి పిల్ల నిన్ను గాయపరిచినా నువ్వు దాన్ని ఎందుకు కాపాడుతూ ఉన్నావు అని ప్రశ్నించాడు. సమూయేలు చిరునవ్వుతో చెప్పాడు, దీనికి భయం వేస్తుంది. నేను దీనికి సహాయపడుతున్నాననే సంగతి తనకు అర్థం కావట్లేదు, అందుకే భయపడుతుంది. నేను నా మంచితనాన్ని మార్చుకోను. అతను మెల్లగా పొదల్లో నుంచి ఆ పిల్లి పిల్లను బయటికి తీయగలిగాడు. ఇంటికి తీసుకెళ్ళి దాని గాయాలు శుభ్రం చేసి పాలిచ్చి పోషించాడు. కొన్ని రోజులకు పిల్లి పిల్ల అతని స్నేహితురాలయ్యింది. ఎక్కడికి వెళ్ళినా అతనిని అనుసరించేది. ఒకరోజు సమూయేలు అనారోగ్యముతో పడిపోయాడు. మంచములో అలసిపోయి ఉండగా పిల్లి పిల్ల అతని పక్కనే ఉంటూ ప్రేమగా లాలిపాటలు పాడినట్లుగా అతనిపై పడుకొని అతనికి తోడుగా నిలిచింది. దాన్ని చూచిన సమూయేలు తల్లి చిరునవ్వుతో చెప్పింది, నువ్వు దయతో ఆ పిల్లి పిల్లను రక్షించావు. ఇప్పుడు దేవుడు నీకు ఒక నమ్మకమైన స్నేహితురాలిని ఇచ్చాడు. బైబిల్ వాక్యం, మీరు ఒకరికొకరు దయగలవారై కరుణగలవారై ఉండుడి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఈ యొక్క కథ ద్వారా మనం ఏం నేర్చుకుంటాం? మన మంచితనాన్ని ఇతరులు అర్థం చేసుకోకపోయినా మనం సహాయపడటం ఆపకూడదు. ప్రేమతో సహాయపడే వారిని దేవుడు ఆస్వాదిస్తాడు.